ఆ! అదే నేను మరి అదే ఒక్కదాన్నే నేను కూడా అని నేను ఎవరికి చెప్పలే.
చెయ్యి. వాళ్ళకే వచ్చా పాటలు పెట్ట.
నువ్వు జల్లి జల్లి లేవవయ్య గణనాదా.
తెల్లారిపోతుంది గణనాదా, నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాదా.
భక్తులంతా వచ్చినారు గణనాదా, వారులు తీరి నిలిచినారు గణనాదా.
శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. నువ్వు అంబా పుత్రుడవు గణనాదా.
లంబోదరుడవు గణనాదా, నువ్వు అంబా పుత్రుడవు గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
జై శ్రీరామ్.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా.
ముఖ్య సలహాదారుల గారికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మరదల్స్కి జై శ్రీరామ్. అధ్యక్షులు గారికి జై శ్రీరామ్. గౌరవ సలహాదారులు గారికి జై శ్రీరామ్. అన్నయ్య గారికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి.
ఏమిటో ఈ చిత్రము, ఏమిటో ఈ చిత్రము, బహు వింతగా జగము. బ్రహ్మదేవరాని సన్నుతించెదా, భ్రమలన్నీ తొలగించు భావతరంగిణి. బ్రహ్మదేవరాని సన్నుతించెదా.
వేదమేమి వల్లించినా వేదాంగమే పఠించినా, వేదమేమి వల్లించినా వేదాంగమే పఠించినా, నాదమై నేనున్నను, నాదమై నీవున్నను, నీ తోడు జాలకున్నా. బ్రహ్మదేవరాని సన్నుతించెదా, భ్రమలన్నీ తొలగించు భావతరంగి బ్రహ్మదేవరాని సన్నుతించెదా.
సిద్ధిదాస. అక్షరాల పూలతో అభిషేకం చేయని, అక్షరాల పూలతో అభిషేకం చేయని, పాటల పల్లవులను మాలలుగా వేయని, అక్షరాల పూలతో అభిషేకం చేయని, పాటల పల్లవులను మాలలుగా వేయని. నా తండ్రి శ్రీనివాస, నా తండ్రి శ్రీనివాస, మధుర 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 స్మిత దరహాస, మధుర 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 స్మిత దరహాస. అక్షరాల పూలతో అభిషేకం చేయని, పాటల పల్లవులను మాలలుగా వేయని. ఏముందో నీ గుడిలో తెలియని మాయా, పదే పదే వస్తాము పూజలు చేయా.
ఏముందో నీ గుడిలో తెలియని మాయ, పదే పదే వస్తారు నీ గుడి చేయా.
ఎదురు చూసే నీ కొరకు ఎల్లవేళలా, ఎదురు చూపే నీ పిలుపుకు, ఎదురు చూపే నీ పిలుపుకు ఎల్లవేళలా.
వారు ఎంతో రాజకీయంలో బిజీగా ఉన్నప్పటికీ మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినందుకు వారికి మరొకసారి స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యుల తరపున, స్వరమాధురి వాట్సాప్ గ్రూప్ తరపున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. వారిని సభను ఉద్దేశించి రెండు విషయాలు చెప్పవలసిందిగా కోరుతున్నాం. అలాగే వారికి ఇక్కడ విషయం ఏంటనేది వివరించడం జరిగిందండి. అలాగే పావిశెట్టి జ్ఞానేశ్వర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మా యొక్క మనవి. రండి రండి అమ్మ ఒకసారి అరుణ్. అలాగే ఇక్కడికి చాలామంది పెద్దలు ఇచ్చేసారండి.
మన చూసిన వారు నిర్భయానంద స్వామి వారి ఆధ్వర్యంలో మరి పెద్దలు చాలామంది రావడం జరిగింది. మరి యొక్క మీరు
ప్రతిదానికి బ్యాగ్ మనం ఉండాలి. ప్రతిదానికి మనం
దేవస్థానం ఉమామహేశ్వర గారు వారికి మన నగర పంచాయతీ తరఫున ధన్యవాదాలు. అలాగే అధ్యక్షుల వారికి మరి మా అడ్మిన్ రాంబాబు గారు, తర్వాత మన అధ్యక్షులు శ్రీమతి రాజ్ కుమార్ గారు, మరి ముఖ్య సలహాదారుగా వ్యవహరిస్తున్నటువంటి ఈ సంస్థ నడుపుతున్నటువంటి
కవిత కవిత.
నిజంగా ఈ రోజున మీ అందరి మధ్యకి రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీరు ఎంతో ఈ యొక్క సమాజానికి, ఈ యొక్క ప్రపంచానికి ఆధ్యాత్మికమైనటువంటి ప్రవచనాలు, ఆలోచనలు, మరి అలాగే వాట్సాప్ గ్రూప్ ద్వారా మరి భక్తి కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తూ ఎంతో వైభవంగా ఈ మానవ శాంతి కోసం ప్రయత్నం చేస్తున్నారు. అందులో మరి మన సమాజంలో, మన కుటుంబాల్లో, మన మనకు జరుగుతున్నటువంటి ప్రపంచలోకంలో జరుగుతున్న అశాంతిని తొలగిపోయేలాగా మరి.
చాలా ఘనంగా చేస్తుంటారు. వారిని పూలమాలతో అలంకరించి శాలువాతో సన్మానించవలసిందిగా జ్ఞానేశ్వర మాతాజీ గారిని, నిర్భయానంద గురు గారిని కోరుతున్నాం.
వీరు మా గ్రామంలో శ్రేష్ఠ గారండి. ట్రస్ట్ గొల్లపూడి ట్రస్ట్ రెడ్డి సాయి. అలాగే ఈ సందర్భంగా ఇంకొక అతిథి ఉన్నారండి మనకి, చిన్నబాబు గారు, చిన్నబాబీ గారు, గొల్లపు గొల్లపల్లి చిన్నబాబీ గారు ఈ రోజున మన కార్యక్రమానికి అన్నప్రసాదాన్ని ఈ కార్యక్రమానికి అన్నప్రసాదాన్ని బహుకారం చేసినటువంటి దాత గొల్లపూడి చిన్నబాబీ గారు అండి, నాగేశ్వరరావు గారు అబ్బాయి అండి. మరి వారు అన్ని వారి కారణం వల్ల రాలేకపోయారు, ఏదో సమయానికి వస్తారని తెలియజేశారు. మనం ఉండే నాలుగు గంటల వరకు ఉంటాము. ఈ లోపల ఎప్పుడు వచ్చినా వారు వేదిక మీదకి వస్తారు, వారిని కూడా మీకు పరిచయం చేస్తామండి. ఈ సందర్భంగా వారికి కూడా తెలియజేస్తూ ఉన్నామండి. అలాగే మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన జనసేన ఇన్ఛార్జ్ గారిని కూడా పిలవడం జరిగింది. వారు మీటింగ్లో ఉన్న కారణంగా వీళ్ళని బట్టి ఏదో సమయానికి వస్తామన్నారు. అలాగే వర్మ గారు కూడా ఇవాళ హైదరాబాద్ మీటింగ్ తగిలిందే ఉద్దేశంతో వర్మ గారు కూడా పిలవడం జరిగింది. వారు కూడా హైదరాబాద్ జరిగిన కారణంగా రాలేకపోతున్నారు. వారి ప్రతినిధులుగా ఎవరైనా వస్తే రావచ్చు కాసేపట్లో. దీని మూలంగా అందరికీ కూడా తెలియజేస్తూ కార్యక్రమం కొనసాగించవలసిందిగా. అలాగే ఈరోజు ఉదయం మనందరికీ కూడా పలహారాన్ని సమర్పించినటువంటి దాతలు వంశీ జ్యువెలర్స్ గొల్లప్రోలు వద్దండి గౌరీప్రసాద్ గారు, వారు కూడా కాసేపట్లో రావచ్చు. వారిని కూడా మనం వస్తే కనుక తప్పకుండా సత్కరించుకోవడం జరుగుతుందండి. వచ్చారా? వచ్చారా?
మరలా వస్తారు, పది నిమిషాలు వస్తారు, బయటకు వెళ్ళినట్టున్నారు. ఈ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఇంత సహకారం మాకు ఇచ్చిన వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభం చేయవలసిందిగా మా శివని మాట్లాడుతున్నామండి. ఈసారి ఎవరు అన్నారు?
కిర్లంపూడి వెంకటరమణ గారు వారు ఒక కీర్తన ఆలపించవలసిందిగా మరి మరి కోరుతున్నాం.
ఉమా మహేశ్వరానికి నా పాదాభివందనాలండి. అలాగే మన రాంబాబు గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలండి. అలాగే విలాస కుమారి గారు, కవిత గారు నమస్కారం అమ్మా. మేదిని కవిత గారు, అలాగే కాల నాగేంద్ర గారు, రోడ్ల సత్యనారాయణ గారు, గ్రూప్ అందరూ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలండి. మాది కిర్లంపూడి, నా పేరు వెంకటరమణండి. అలాగే మాకు కూడా ఇంకా పదిహేను మంది ఇరవై మంది బ్యాచ్ వచ్చారండి. ఈరోజు వెంకటరమణ కీర్తన చెప్పబోతున్నానండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
గోవిందా
ఆపన్మక్కులవాడ అనాథ రక్షక గోవింద.
గోవిందా గోవిందా.
కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి.
కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి.
వైకుంఠ కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి.
నుండి కష్టపడి ఎక్కడెక్కడి నుండో వచ్చారు. అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేను చెప్పాలనుకున్నదంతా రాత్రి ఒకసారి నాగేంద్ర గారికి అనుకుంటా, సరే ఏదైనా మార్చి చెప్తాను.
మళ్ళీ మళ్ళీ సరే సరే.
ముందుగా మన వ్యవస్థాపకులు ఉమామహేశ్వరరావు గారికి, అలాగే అడ్మిన్ అంటే కోఆర్డినేటర్ అయినటువంటి గాన గంధర్వులు, ఇంకా పేర్లు మర్చిపోయానండి, రావట్లేదు, backbone of the Swaramadhuri. Next మన అధ్యక్షులు విలాస్ కుమారి గారు, వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే ఆకుల పురుషోత్తం గారు, ఆకుల కవిత గారికి, నెక్స్ట్ గౌరవ సలహాదారు కాళ్ళ నాగేంద్ర గారి ముఖ్య సలహాదారికి నేను కూడా చెప్పుకుంటున్నాను. అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారములు. మనకి ముఖ్య అతిథిగా చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి చైర్మన్ గారు
మూర్తి గారు.
గండ్రేటి శ్రీరామచంద్రమూర్తి గారు, అలాగే అమ్మగారి పేరు నేను మర్చిపోయాను, జ్ఞానేశ్వరి గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. ఎవరు? గొల్లపూడి ట్రస్ట్ చైర్మన్ భాస్కర్ రావు గారు, మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదములండి మీకు. ఈ వేదికన ఈ వేదికను మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దాత అండి. నెక్స్ట్ ఇంకా ఏదో చెప్పారు ఇందాక మనకి అన్న అన్నప్రసాదాలు ఇచ్చిన వారికి. ఎవరండి? మనకి మధ్యాహ్నం అందరికీ భోజనాన్ని ఏర్పాటు చేసిన వారు గొల్లపల్లి చిన్న బాబీ గారండి. వారికి మరొ మరొక్కసారి గట్టిగా మీ కరహస్తాలతో చెప్పకముందే మీరు ఆల్రెడీ క్లాప్స్ కొట్టారు. వెరీ గుడ్, ఓకే, ధన్యవాదములండి. అలాగే మన నాగేంద్ర గారు చెప్పింది ఇంక నేను చెప్పలేను కాబట్టి ఒక చిన్న మాట.